Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రియూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరుగుతుందని చూద్దాం. అండ్ ఎవరైనా సరే మీ పర్సన్ని మీరు మేనిఫెస్ట్ చేయాలి అని అనుకుంటే, అంటే వన్ టు వన్ సెషన్ కూడా అవైలబుల్గా ఉంది. సో అది ఎలా జరుగుతుంది, అవుతుందా లేదా, సో ఖచ్చితంగా అవుతుంది, అది మేనిఫెస్ట్ చేయొచ్చు. బట్ దానికి కొంచెం మీకు ఎలా అవుతుంది ఏంటన్నది క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలియాలి. సో ఎవరైనా మేనిఫెస్ట్ చేయాలి అని అనుకుంటే, so one to one session తీసుకోవాలనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా రియూనియన్ అవుతుంది. మీరు చెప్పింది చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా అవుతుంది. లైక్ పర్సన్ అనే కాదు, మీ కెరియర్ అవ్వచ్చు, ఏదైనా మీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఎవరికైనా వన్ టు వన్ కోచింగ్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం మనం. Present under the deck seven of swords. Okay, so recent past Knight of Wands, Ten of Cups and Knight of Cups. In recent past మీ ఇద్దరి మధ్య రిలేషన్ బాగానే ఉంది, బట్ ఫ్యామిలీ పరంగా కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి కొంతమందికి. బట్ మీరిద్దరూ బాగానే ఉన్నారు. రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, అలాగే లవ్ కూడా ఉంది, because Knight of Cups. So మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అయితే రీసెంట్ పాస్ట్లో బాగానే ఉంది, బట్ కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో మీరు కనుక రిలేషన్షిప్లో ఉన్నారో, సో రీసెంట్ పాస్ట్లో ఖచ్చితంగా ఫ్యా ఫ్యామిలీ వైజ్ నుంచి మీకైతే కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి. బట్ మీరిద్దరి బాండింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది రీసెంట్ పాస్ట్లో. But present High Priestess, Two of Pentacles, Hanged Man and Seven of Swords. But right now అయితే ఈ రిలేషన్షిప్ స్టక్ అయిపోయింది అండ్ చాలా ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. రైట్ now మీ ఇద్దరు నో కమ్యూనికేషన్ జోన్లో ఉన్నారు. మేబీ మాట్లాడుకుంటున్నా అది చాలా చాలా తక్కువ కమ్యూనికేషన్. ఖచ్చితంగా ఇక్కడ ఒక పర్సన్ ఇంకో పర్సన్ని చీట్ చేసినట్టు నాకు కనిపిస్తుంది, లేదా ఏదో ఒక విషయాన్ని చెప్పకుండా కావాలని హైడ్ చేసినట్టు నాకు కనిపిస్తుంది. Because high priestess with seven of swords. ఖచ్చితంగా ఇక్కడ చీటింగ్ are తెలియకుండా విషయాన్ని దాచిపెట్టడం నాకైతే అనిపిస్తుంది. అనిపించడం కాదు, అదే చాలా వరకు correct. And two of pentacles. So right now ఏంటంటే మీరు ఇద్దరు జగులవుతున్నారు, రిలేషన్షిప్ అన్నది బ్యాలెన్స్డ్గా లేదు. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్ అంటే కంప్లీట్గా స్టక్ అయిపోయింది రిలేషన్షిప్. సో ఇటు కంప్లీట్ సెపరేషన్ అని చెప్పలేము, అలాగే మీరు కలిసి ఉన్నారని కూడా చెప్పలేము. సో రైట్ now అయితే చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. పాస్ట్లో అయితే బాగానే ఉంది, బట్ రైట్ now అయితే రిలేషన్షిప్ అనేది బ్యాలెన్స్డ్గా లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, అలాగే మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. Under the deck four of cups. So ఖచ్చితంగా ఫ్యామిలీ ఇష్యూస్ అన్నవి మీ పర్సన్ సైడ్ నుంచి నాకు ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ చీటింగ్ are మీ దగ్గర నుంచి ఏదో ఒక విషయం చెప్పకుండా దాచిపెట్టడం కూడా మీ పర్సన్ అని నాకు అనిపిస్తుంది. సో రైట్ now మీ పర్సన్ అయితే చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఎస్, మీరంటే అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు, బట్ మీ పర్సన్ రైట్ now మీతో మాట్లాడడానికి అయితే ఇష్టపడట్లేదు. Because king of swords, తన మాటే వినాలి మీరు, తన డామినేషన్ రిలేషన్షిప్లో. అండ్ మీ పర్సన్ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే మీరు కూడా చాలా స్ట్రబన్, మీరు కూడా తన మాట వినట్లేదని ఆలోచిస్తున్నారు. సో ఇద్దరు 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 గురించి నెగిటివ్గా ఆలోచించుకుంటున్నారు. And intentions five of wands, ten of pentacles and eight of swords. చూడండి, స్టక్ అయిపోయి ఉన్నారు. సో మీ పర్సన్కి ఈ రిలేషన్షిప్లో నెక్స్ట్ ఏం చేయాలన్న క్లారిటీ లేదు. సో నెక్స్ట్ ఏ తీసుకోవాలన్న క్లారిటీ లేదు. రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలా లేదా అన్నది కూడా క్లారిటీ లేదు. అండ్ ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ నుంచి ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే, ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో కనుక మీరు రిలేషన్షిప్లో ఉంటే మీ పర్సన్ ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మధ్య మీ మధ్య ఎవరిని చూస్ చేసుకోవాలన్నది తన క్లారిటీ లేదు. మోస్ట్లీ ఇక్కడ ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇచ్చేలా తను ఆలోచిస్తున్నారు. అందుకే ఇక్కడ మీతో సరిగ్గా మాట్లాడకపోవడం, మిమ్మల్ని AVOID చేయడం లాంటివి జరుగుతుంది. అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
And four of cups. But మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ మీరు వచ్చేసరికి మీ పర్సన్ మీ మీద కొంచెం హార్ష్గా బిహేవ్ చేస్తున్నారు. సో మీతో సరిగ్గా మాట్లాడకపోవడం, మీతో మిమ్మల్ని హర్ట్ చేసినట్టు మాట్లాడడం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. అండ్ ఒకవేళ పిల్లలు ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు రైట్ now, kids involve అయి ఉంటే. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Under the deck nine of pentacles, page of cups, ace of wands and death card. మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, fire sign or Scorpio, water sign అయి ఉండొచ్చు. సో మీరైతే మీ పర్సన్ సైడ్ నుంచి అపాలజీ కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకైతే రిలేషన్షిప్ కావాలి, మీరైతే రిలేషన్షిప్ వదులుకోవడానికి సిద్ధంగా లేరు. ఎస్, because అన్నీ తెలిసే కదా నాతో రిలేషన్షిప్ స్టార్ట్ చేశారు, ఇప్పుడు వదిలేస్తే ఎలాగా, సో నాకు అయితే రిలేషన్షిప్ కావాలని మీరు ఆలోచిస్తున్నారు. మీరు ఫైనాన్షియల్గా కూడా మేబీ పర్సన్కి హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీరు హెల్ప్ తీసుకుని ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య ఫైనాన్షియల్ డీలింగ్స్ కూడా ఉండొచ్చు, మేబీ అందరికీ కాదు కొంతమందికి. బట్ మీరు ఇప్పుడు ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్ అవ్వాలి, మీ కెరియర్ పరంగా మీరు ఫోకస్ చేయాలని కూడా అనుకుంటున్నారు. బట్ ఏదేమైనా సరే ఈ రిలేషన్షిప్ కావాలని అయితే మాత్రం మీరు చాలా గట్టిగా అనుకుంటున్నారు. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్న చూద్దాం. Nine of wands, ace of swords, three of wands and the star. Right now అయితే ఇమీడియట్ యాక్షన్ అయితే లేదండి. ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడు అంటే మొక్కం చాటేయడం అంటారు కదా, అలా బిహేవ్ చేస్తున్నారు. గార్డెడ్ అప్ ఎనర్జీ అంటే మీరు ఏదైనా మాట్లాడాలి, షేర్ చేసుకోవాలంటే తను అవైలబుల్గా లేరు. మీ నెంబర్ బ్లాక్ చేయడం, లేదంటే నేను బిజీగా ఉన్నాను ఇప్పుడు నీతో మాట్లాడలేను అని చెప్పడం, ఏదైనా సరే అంటే తప్పించుకోవడానికి. అది నిజమైన బిజీ కాదు, ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరు అంత బిజీగా ఉండరు మాట్లాడలేనంత. సో ఖచ్చితంగా తను ఇప్పుడైతే గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. ఎస్, అంటే మీకు సమాధానం చెప్పలేక మీకు సమాధానం చెప్పలేక గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నారు. బట్ తనకి ఎక్కడో ఒక హోప్ అయితే ఉంది, మీరు మూవ్ ఆన్ అవ్వరు, మీరు వెయిట్ చేస్తూ ఉంటారు, లేదా నా వల్ల ఇది కాదు, సో నేను ఏం చేయలేను, సో అందుకే నేను సమాధానం ఇవ్వలేకపోతున్నాను అని తనకు తను చెప్పుకుంటున్నారు. బట్ రైట్ నో అయితే మీ పర్సన్ కావాలనే మీతో మాట్లాడట్లేదు, కావాలనే మీ నెంబర్ అయితే బ్లాక్ చేశారు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. సో మీ పర్సన్ పూర్తి క్లారిటీతోనే మిమ్మల్ని AVOID చేస్తున్నారు, because తనకు తెలుసు తను తప్పు చేశారని. సో ఇప్పుడు తను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే పొజిషన్లో లేరు, because తన సైడ్ పాయింటే లేదు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి. Six of Pentacles and Hierophant and Three of Cups. So మీరు యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది మీకు క్లారిటీ లేదు. ఖచ్చితంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇక్కడ, నేను ఎలా యాక్షన్ తీసుకోగలను అని ఆలోచిస్తున్నారు. బట్ మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్ చాలా painful energy, missing energy, and Hierophant, Six of Pentacles and King of Wands. So మీరు చాలా సఫర్ అవుతున్నారు. యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ మీకు తీసుకునే స్కోప్ అయితే లేదు. మీరు మీరు కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా అటువైపు నుంచి రిప్లై లేదు. సో మీరు ఏం చేయాలో మీకు అర్థం అవడం లేదు. మేబీ మీరు కొంచెం స్పిరిచువల్గా ఆలోచించడం స్టార్ట్ చేసి ఉండొచ్చు రిలేషన్షిప్ గురించి. అండ్ మనీ ఇన్వాల్వ్మెంట్ కూడా మళ్ళీ కనిపిస్తుంది నాకు. సో అసలు అవుట్కమ్ ఏంటన్నది చూద్దాం. ఈ రిలేషన్షిప్ అసలు అవుట్కమ్ ఏంటి? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, especially Taurus. The Tower, Judgement and Six of Swords. ఖచ్చితంగా ఫౌండేషన్ ఈ రిలేషన్షిప్లో అంత స్ట్రాంగ్గా లేదు, అందుకే టవర్. సో చిన్న డిస్టర్బెన్స్ రాగానే మళ్ళీ ఎక్కడైతే రిలేషన్షిప్ స్టార్ట్ అయిందో అక్కడికే వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. And moving on energy and judgement అంటే డెసిషన్ మేకింగ్. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. So yes, again trust issues, మళ్ళీ సెవెన్ ఆఫ్ సోర్స్ వచ్చింది. సో మీరు ఎంత జెన్యున్గా మళ్ళీ రిలేషన్షిప్ కావాలని వెయిట్ చేసినా మీ పర్సన్ అయితే మిమ్మల్ని గోస్ట్ చేస్తూనే ఉంటారు. Because right now తన సిచ్యువేషన్ అయితే మీకు ప్రామిస్ చేసేంత సిచ్యువేషన్ అయితే లేదు ఇక్కడ. బట్ మీరు చాలా సిన్సియర్గా ఉన్నారు, మీరు ఇంకా న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బట్ అటువైపు నుంచి అయితే లేదు. ఓకే, తనకి రిలేషన్షిప్ ఉంటే బాగుంటుందని ఉంది, బట్ రెస్పాన్సిబిలిటీ లేదు. రెస్పాన్సిబిలిటీ లేనప్పుడు ఏం చేయలేం. సో బట్ కంప్లీట్ ఎండింగ్ అయితే చూడట్లేదు నేను ఇక్కడ. బట్ మళ్ళీ ఫర్దర్గా మీరు మళ్ళీ మాట్లాడుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్, మీరు ఈ పర్సన్ నమ్మాలా లేదన్నది ఆలోచించుకోండి. Because ఒకసారి చీట్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు. Seven of swords. So మీరు ట్రస్ట్ చేయగలను అంటేనే మళ్ళీ పర్సన్ కాంటాక్ట్ అవ్వండి, లేదంటే మీ ఇష్టం. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign.
Seven of cups under the deck. So మీకు క్లారిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ two of swords and seven of cups. So మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు, బట్ మీకు క్లారిటీ లేదు. సో అప్పుడే డెసిషన్ తీసేసుకోవాలి అని అయితే అనుకోకండి, కొంచెం టైం తీసుకోండి. లేదంటే మీ పెద్దవాళ్ళని కానీ ఫ్రెండ్స్ని కానీ ఎవరైనా సజెస్ట్ సజెషన్ తీసుకుని ఎవరి దగ్గరైనా అప్పుడు డెసిషన్ తీసుకోండి. అలాగే ఏదైనా సాధించాలి, ఏదైనా స్టార్ట్ చేయాలంటే యాక్షన్ తీసుకోండి. నైట్ ఆఫ్ సోర్డ్స్, యాక్షన్ చాలా చాలా important. And the world. So ఏంటంటే మీరు మీకు కొంచెం టైం అయితే కేటాయించుకోండి. మీ హాబీస్ గురించి కానీ మీ గురించి కానీ రోజుకు ఒక అరగంట కానీ గంట కానీ మీకోసం మీరు స్పెండ్ చేసుకోండి. అది మీ లైఫ్లో చాలా చాలా చేంజెస్ అయితే తీసుకొస్తుంది. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. సన్, ఖచ్చితంగా మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. Especially career wise success, money wise abundance, happiness అన్నీ మీ లైఫ్లోకి రాబోతున్నాయి. And door to personal healing and happiness. Wow. So ఎవరైతే హీల్ అవ్వాలి అనుకుంటారో ఫ్రమ్ పాస్ట్ ఇష్యూస్ నుంచి కానీ ట్రామాస్ నుంచి కానీ, ఇది రైట్ టైం. మీరు హీల్ అవ్వండి. వన్స్ మీరు హీల్ అయితే హ్యాపీనెస్ ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి వస్తుంది. Take time to breathe out. Already చెప్పిందే, మీకంటూ మీకు కొంచెం టైం తీసుకోండి. మీకు నచ్చిన పనులు చేయండి, మీ హాబీస్ మీద ఫోకస్ చేయండి, లేదా ట్రావెలింగ్ చేయండి, మీకు ఏది నచ్చితే చేయండి. And you and your loved ones are safe. New moon in Cancer. ఎవరైనా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళు వేరే స్టేట్స్లో ఉన్నా, ఇక్కడ మీరు అండ్ మీకు తెలిసిన పర్సన్, మీకు ఇష్టమైన పర్సన్ సేఫ్గా ఉన్నారని చెప్పి యూనివర్స్ చెప్తుంది. And the end of a tough cycle approaches, full moon in Capricorn. So ఎవరైతే లైఫ్లో ఒక tough cycle right now go through అవుతున్నారో, లైక్ టఫ్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఆ సిచ్యువేషన్ అనేది వెరీ వెరీ సూన్ ఎండ్ అయిపోతుంది. సో ఇదని మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ తీసుకోవచ్చు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. At the same time one to one coaching కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.